నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ విభాగంలో మనం ఎన్నికల సంఘం పార్టీ నాయకత్వంతో నిర్వహిస్తున్న సమావేశాల గురించి మాట్లాడుకుందాం. ఎన్నికల సంఘం జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అగ్రనాయకులతో నిరంతరం సమావేశాలు నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు 20 కంటే ఎక్కువ ఉన్నత స్థాయి సమావేశాలు పూర్తయ్యాయి. దీనివల్ల ఎన్నికల సంఘం రాజకీయ పార్టీలతో మరియు వారి ప్రతినిధులతో ఎల్లప్పుడూ నిరంతర సంభాషణలో ఉంటుందని స్పష్టమవుతోంది. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.